హాయ్ హలో ఫ్రెండ్స్ అండి, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నా వీడియో చూసిన మీరంతా కూడా సూపర్ సేవి ఊపర్లో ఉండాలని చెప్పేది ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా kitchen deep cleaning అయితే చేస్తున్నాను అనమాట. ఎలాగో చేస్తున్నాను కదా, మీకు కూడా చూపిద్దామని చెప్పి అయితే వీడియో అయితే తీసాను. ఈ వీడియోని మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. చిందర వందరగా గజిబిజిగా గందరగోళంగా ఉన్న నా కిచెన్ని మంచిగా నీట్గా అయితే చేసుకుందామని చెప్పి అయితే అనుకుంటున్నాను. మాకు పైన ఇలాగా మిద్ది కింద ఉంటుంది, దాని మీద కూడా కొన్ని సామాన్లు ఉంటాయి. అవన్నీ కూడా తీసి క్లీన్ చేసి మళ్ళీ అక్కడ సర్దేయాలన్నమాట. పైన మిద్దె మీద ప్రస్తుతానికి పనిచేయదు, తర్వాత పనిచేస్తుంది అన్న వస్తువులన్నీ పైకి గట్టేసేస్తాను అనమాట. అవన్నీ ఇలాగా పండగలు పబ్బాలు వచ్చినప్పుడు మొత్తం అన్నీ కిందకి తీసి పనికొచ్చేవి ఉంచి పనికిరానివి పడేస్తాను. పైన మిద్దె మీద ఉన్న సామాను అన్నీ కూడా కిందకి దించేసి దులిపేసి మళ్ళీ అవసరమైనవి అయితే పైన పెట్టేశాను. కొంచెం పనికిరావు అన్నవి అయితే కింద బయట హాల్లో పెట్టాను అనమాట. వాటిలో నా బుక్స్ ఇంకా కొన్ని వస్తువులు అయితే ఉన్నాయి, అవన్నీ కూడా క్లీన్ చేసి పక్కకు పెట్టాను. ఇంకా పైన క్లీన్ చేసిన తర్వాత కింద అయితే క్లీన్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి ఈ కరెంట్ కుక్కర్, ఇది మా హస్బెండ్ దుబాయ్లో ఉన్నప్పుడు తీసుకొచ్చారనమాట. దీంట్లో అయితే ప్రస్తుతానికి ఏం కుక్ చేయట్లేదు, కానీ పనికి వస్తుందేమో అని చెప్పి కింద పెట్టాను. ఇది కూడా పైన పెట్టేయాలి. ఇక్కడ షూ కనిపిస్తున్నాయి కదండి, వాకింగ్ చేద్దామని చెప్పి వీరావేశంతో తీసుకున్నాను అనమాట. అవి తీసుకున్నా కానీ ఒక్కసారి కూడా వాకింగ్కి వెళ్ళలేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేస్తున్నాను. మనం పెయింటింగ్ వేసుకునే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయితే ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇట్లాంటి బ్రష్ యూస్ చేసి మనం ఫ్రిడ్జ్ వెనకాల క్లీన్ చేసుకుంటే అక్కడ ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ అవుద్ది. ఫ్రిడ్జ్ వెనకాల మనం క్లీన్ చేసినప్పుడైతే ఫస్ట్ ఫ్రిడ్జ్కి కరెంట్ సప్లై అయితే ఆపేయాలి. తర్వాత మనం ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే వెనకాల గ్యాస్ పైపు అవి ఉంటాయి కదండి, చాలా జాగ్రత్తగా అయితే మనం క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న బ్రష్నే ఉపయోగించాలన్నమాట. చక్కగా అయితే డస్ట్ వచ్చేస్తుంది. ఈ కరెంట్ వైర్లు అయితే చాలా అల్పంగా ఉంటాయి, డెలికేటెడ్గా ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసి దులుపుకోవాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఒక 2-3 వీడియోస్ చూసిన తర్వాత మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఆల్ అనే బటన్ కనిపిస్తుంది. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే వస్తుందన్నమాట. ఆల్ అనే బటన్ అయితే నొక్కితే. మా ఫ్రిడ్జ్ చూసారు కదా, మీకు మా ఫ్రిడ్జ్ లాంటి ఫ్రిడ్జ్ మీలో ఎవరికైనా ఉందా అండి? ఉంటే కామెంట్ చేసి చెప్పండి. జస్ట్ ఊరుకునే తెలుసుకుందామని చెప్పి మా ఫ్రిడ్జ్ లాంటి ఫ్రిడ్జ్ ఎవరికైనా ఉందేమో అని. ఇంకా నేను ఈ కుర్చీలో కుర్చీ వేసి దీని మీద అయితే బియ్యం పీప పెడతానమాట. ఆ బియ్యంలో ఉన్న డస్ట్ అదంతా కూడా చాలా దుమ్మెత్తిపోయింది కుర్చీ అంతా కూడా. ఇంకా దీన్ని అయితే ఈ బ్రష్తోనే క్లీన్ చేస్తున్నాను.
ఈ కుర్చీలు పెట్టడానికి ప్లేస్ అయితే లేక బియ్యం పీప అయితే దీని మీద పెడుతున్నాను అనమాట. బియ్యం పీప ఉండే ప్లేస్లో అయితే ఈ కుర్చీలు పెట్టి దీని మీద అయితే బియ్యం పీప అయితే పెడుతున్నాను. ఇంకా దీని అవతారం అయితే ఇలా తయారయ్యింది. కానీ నాకైతే కొంచెం బాధగా అనిపించింది, చక్కగా కూర్చునే కుర్చీల్లో ఇలా పెట్టడం ఏంటని చెప్పి. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఇంకా కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. మొత్తం అంతా కూడా నీట్గా తుడుచుకొచ్చేసాను. ఇంకా లోపల మనకి ఉప్పులు పప్పులు వేసుకునే డబ్బాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా బయట పెట్టేశాను. నెక్స్ట్ అయితే అవి కడగాలన్నమాట. ఫస్ట్ కిచెన్ అయితే నీట్గా దులిపేసుకొని చక్కగా పెట్టుకున్న తర్వాత అయితే అవి కడగాలని చెప్పి అయితే అనుకున్నాను. ఇంకా ఫైనల్గా చూడండి, నా కిచెన్ అయితే నీట్గా దులిపేసాను, దుమ్ము గట్ట ఏమీ లేకుండా. పైన మిద్ది, కింద కిచెన్ ఇవన్నీ క్లీన్ చేసుకొచ్చేటప్పటికి నాకైతే 5 అయిందండి ఈవినింగ్. ఇంకా పైప్ వస్తుందని చెప్పి అప్పుడైతే కొన్ని సామానం కడుగుతూ ఉంటే మా హనీ అయితే స్కూల్ నుండి వచ్చాడు. వాడైతే పాపం నాకు హెల్ప్ చేద్దామని చెప్పి తుడుస్తూ స్టార్ట్ చేశాడనమాట. నేను మళ్ళీ తుడుచుకుంటాం అయితే మొదలుపెట్టాను, వాడు తుడుస్తుంది నచ్చక. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ కూడా కడిగేసి చక్కగా నీట్గా తుడిచేసి ఆరబెట్టాను అనమాట. నా టైం ఏంటంటే అదే రోజు వర్షం రావడం కూడా జరిగిందండి. మొత్తం సామాను అన్నీ కడిగేసి తుడిచేసి చక్కగా నీట్గా పెట్టిన తర్వాత సరే మార్నింగ్ తీసుకోవచ్చని చెప్పి అక్కడే వదిలేసాను. నైట్ ఏం చేసిందంటే వర్షం వచ్చేసింది అనమాట. వర్షం వచ్చేసి మొత్తం మాకు ఒక చిన్న హాల్ కింద ఉంటుంది కదండి, మొత్తం వర్షం అయితే ఇటు కొట్టేసింది. మళ్ళీ మొత్తం ఆ సామాను అన్నీ తడిసిపోయాయి అనమాట. అలా అయింది నా సిచ్యువేషను. మార్నింగ్ లేచి చూస్తే అసలు నాకు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఇంకేం చేస్తాము, నా టైం ఏంటంటే అక్కడ కొంచెం హ్యాపీనెస్లో హ్యాపీనెస్, మార్నింగ్ బాగా ఎండ కాసిందనమాట. ఇంకా అవన్నీ నేను మళ్ళీ తీసి తుడవక్కర్ లేకుండా చక్కగా ఎండకి ఆరిపోయినాయి. చూసారు కదా, నైట్ అంతా కూడా ఇంకా అలా వదిలేసాను. ఇంకా గోడ మీద పెట్టిన సామాను మాత్రం తీసి లోనెట్టాను. ఇవన్నీ కూడా ఇలా వదిలేసి హ్యాపీగా వెళ్ళి పడుకున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ లేచేటప్పటికి మొత్తం వర్షం నీటిలో హ్యాపీగా ఆడుకుంటున్నాయి సామాను అన్నీ కూడా. ఇంకా మార్నింగ్ నుండి కూడా పైన మిద్ది, కిచెను ఇవన్నీ క్లీన్ చేయడంతో ఇంకా ఈ సామాను ఇవన్నీ కడుగుతుంతో నాకు స్టామినా మొత్తం అయిపోయిందనమాట. ఇంకా చాలా ఆకలేసిందండి. అప్పటికప్పుడు ఇంకా ఎగ్స్ ఉంటే ఫ్రైడ్ రైస్ కింద అయితే చేసుకున్నాను. ఇంకా వేడివేడిగా తినేసి హ్యాపీగా వెళ్ళి పడుకున్నాను. మార్నింగ్ చూసేటప్పటికి చక్కగా వర్షంలో సామాను హ్యాపీగా ఉన్నాయన్నమాట. మార్నింగ్ నుండి పని చేసి చేసి ఉన్నాను కదండి, చాలా అంటే చాలా ఆకలేసేసింది. ఇంకా గబగబా తినేసి ఇంకా మార్నింగ్ లేచి చూస్తే అట్లా అయింది కదా. ఇంకా నెక్స్ట్ డే అయితే స్టవ్ ఇవన్నీ కూడా ఇలా కడిగేసుకున్నాను అనమాట నీట్గా. స్టవ్ కూడా నేను వారం వారం క్లీన్ చేస్తానండి. అయినా ఆ రోజు కొంచెం స్పెషల్ కదా కిచెన్ మొత్తం క్లీన్ చేయడం. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను కదా, ఈ క్లీనింగ్ అంతా కూడా శ్రావణ మాసం కదండి, వరలక్ష్మి వ్రతం కోసం అయితే క్లీనింగ్ చేస్తున్నాను.
వర్షంలో సామాను అన్నీ తడిసిపోయినా కానీ నాకు అంత బాధ అనిపించలేదు. ఎందుకంటే ఆ కంటైనర్స్ అన్నీ కూడా తీసేసి మిద్ది మీద పడేస్తున్నా అన్న హ్యాపీనెస్ అనమాట. ఎందుకంటే కిచెన్ లుక్ మారుద్దామని చెప్పి అయితే మొత్తం ఆ కంటైనర్స్ అన్నీ కూడా తీసేసి మిద్ది మీద అయితే వేసేసాను. ఇదిగోండి ఇలా బాక్సెస్ ఉంటే ఈ బాక్సెస్లో మొత్తం అన్నీ వేసేసాను అనమాట. ఇంకా మీషోలో అయితే కొన్ని కంటైనర్ బాక్సులు అయితే ఆర్డర్ పెట్టాను, అవైతే ఆ రోజే వచ్చాయన్నమాట. ఇదిగోండి ఇవే మొత్తం ఇవన్నీ కూడా 24 కంటైనర్స్ అనమాట. అంటే కేజీ, అర కేజీ, పావు కేజీ, ముప్పావు కేజీ అలా ఉంటాయి కదా. నాకు సరిగ్గా కొలతలు తెలియట్లేదు కానీ చెప్తున్నాను. ఇవన్నీ కూడా 24 కంటైనర్స్ ఉన్నాయన్నమాట. నాకైతే వీటిని చూస్తే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇప్పటి వరకు నాకు కిచెన్లో ఉన్న డబ్బాలు అవన్నీ చూస్తుంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇందులో ఏమున్నాయో అసలు అర్థం కాలేదు. ఇంకా ఇవి వచ్చిన తర్వాత వీటిని కూడా కడిగేసి నీట్గా పెట్టాను. ఇంకా వీటిలో అన్నీ వేయాలి కదా, పప్పులు ఉప్పులు అవన్నీ కూడా వేసుకొని చక్కగా నీట్గా సర్దుకుందామని చెప్పి ఆ పాత కంటైనర్స్ అన్నీ కూడా కడిగేసి మూట కట్టేసి పైన పెట్టేశాను అనమాట. ఇది ఎలా ఉందో చెప్పనా అండి, కొత్త మోజు పాత రోత అన్నట్టుందనమాట. అలాగా కొత్తవి వచ్చిన తర్వాత పాత వాటిని చూస్తే నాకు ఏదో రోత పుట్టినట్టు అనిపించింది. మేబీ ఇది నాకే కదండి, మనందరికీ ఉన్న కామన్ ప్రాబ్లం అనమాట. కొత్తవి ఏం చూసినా పాతవి చూసేటప్పటికి కొంచెం రోతగా అనిపిస్తుంది. అది మనుషులైనా వస్తువులైనా ఇంకేదైనా అనమాట. ఇంకా నేనైతే వీటన్నిటిని సర్దేసుకున్నాను. పంచదార, సాల్ట్, ఇవి వచ్చేసి బ్రౌన్ రైస్ అండి. తర్వాత సగ్గుబియ్యం, రాగిపిండి, ఇంకా తాలింపు సరుకులు, కారాలు, ఉప్పులు చూసారు కదా, ఇంకా అన్నీ ఫిల్ చేసేసాను అనమాట. నాకు 24 కంటైనర్స్ అలా సరిపోయినాయి అనమాట. నా దగ్గర పాతవి కొన్ని ఉన్నాయి, అవి కూడా ఇందులో ఉంచుకున్నాను. అవి బాగున్నాయి, నీట్గా ఉన్నాయని చెప్పి. నాకైతే ఈ కంటైనర్స్ చాలా అంటే చాలా బాగా నచ్చాయండి. ఇవి చూస్తే భలే క్యూట్గా అనిపించింది. ఇంకా ఈ పప్పులు ఇవన్నీ వేసిన తర్వాతకైతే చాలా నిండుగా కనిపించింది నా కిచెన్ రూమ్ అయితే. ఇంకా 2-3 అయితే డబ్బాలు ఉంచేసాను. వాటిలో మినపప్పు, ఇడ్లీ రవ్వ ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, అందుకని అయితే అవి ఉంచేసాను అనమాట. ఇంకా బ్రౌన్ రైస్కి వీటికి వాటికి ఒక 4-5 డబ్బాలు మాత్రం ఉంచాను. ఇవి ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కూడా కొనుక్కోండి. కిచెన్ ఎలా సర్దాను అనేది కిచెన్ టూర్లో అయితే చూపిస్తాను. ఈ రోజుకైతే ఇదే వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Bye friends.